మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షేమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు కొన్ని మాటలు తీసుకొని వచ్చి మీ దగ్గరకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకుని మన హృదయాలు వెలిగించబోయే ముందుగా రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు, కృతజ్ఞత స్తుతులు, ఆరాధనలు సమర్పించుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు అని రాయబడింది. దేవుని పిల్లరా, బాలుడు నడవవలసిన త్రోవను మరి అందరికీ, చిన్న చిన్న పిల్లలకి మళ్ళీ తిరిగి ఎండల కాలం చదువులు మరి వేసవి సెలవులు ముగించుకొని స్కూల్కి వెళ్ళిపోతున్నారు. దేవుని పిల్లరా, వాళ్ళకంట త్రోవలు నడిపించండి అంటే స్కూల్కి వెళ్ళి త్రోవ నడిపించమని కాదు దేవుని పిల్లరా. అది ఆటో ఎక్కించినా పోతాడు, బస్సు ఎక్కించినా పోతాడు, లేదా బండి మీద తీసుకెళ్ళినా పోతారు, కొంతమంది సైకిల్ మీద కూడా వెళ్తుంటాడు. త్రోవ అన్నాడు అంటే బాలుడు నడవవలసిన త్రోవని వారికి ఎవ్వరూ నేర్పాలంటే తల్లిదండ్రులు నేర్పాలి దేవుని పిల్లరా. సినిమాలు, సీరియల్స్, తిట్టుకోవడము, కొట్టుకోవడము ఇవి కాదు దేవుని పిల్లారా. మరి మనం చూడగలిగితే మరి టీవీల్లో చిన్న చిన్న బిట్లుగా ఏమంటే జోకులు అవి కాదు దేవుని పిల్లారా. వాళ్ళకి నేర్పించాల్సింది ఏంటంటే దైవభక్తి. చిన్న బిడ్డలకి దైవభక్తిలో వా త్రోవలో కానీ తల్లిదండ్రులుగా మీరు కానీ అంటే నేర్పించగలిగితే, నడిపించగలిగితే వాడు పెద్దవాడైనప్పుడు ఏ చెడు మార్గంలోకి వెళ్ళడు. ఒకళ్ళకి హాని చేయాలని ఒక ఆలోచన ఉండదు. ఒక తాగుడు, వ్యభిచారమైన తమల తలంపులు వాడికి రాకుండా ఉండునట్లు చిన్నతనం నుంచే బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వారు దారి తప్పిపోడు అని చెప్తున్నాడు. కనుక ప్రతి చిన్న బిడ్డని తల్లిదండ్రులు దైవ మార్గంలో వాళ్ళు నడుస్తూ వారి పిల్లలను నడిపించేవారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయా, తల్లిదండ్రులు దైవభక్తి కలిగి తమ బిడ్డల్ని దైవ మార్గంలో నడిపిస్తేనైనా పెద్దయ్యాక వాళ్ళు తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, తల్లిదండ్రులు కొట్టేవారుగా, దేశ ద్రోహులుగా మారకుండా ఉండునట్లు నైనా తండ్రి, వారి బిడ్డల్ని చిన్నతనం నుంచే నీ యొక్క భయముతో భక్తితో వారి బిడ్డలని నీ మార్గంలో నడిపించగలిగే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎంతమంది నక్సలైట్లుగా, ఉగ్రవాదులుగా యవనస్తులు మారి దేశానికి చీడ పురుగుల్లాగా మారి దేశంలో ప్రమాదంలోకి తీసుకెళ్తున్నారో అట్టి బిడ్డలందరికీ మారుమడి సురక్షణ దయచేసి నీ వైపు తిరిగే భాగ్యమేమని అడుగుతూ తండ్రి, ఇదిగోనైనా ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డల్ని, చదువులకు వెళ్తున్న బిడ్డలనైనా, చిన్న చిన్న చేతి పనులు వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు ఆశీర్వదించి ఆరోగ్యమును దయచేసి తండ్రి ఆ వ్యాపారాలను మీరు వృద్ధిని దయచేసి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.